హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మార్నింగ్ నుంచి చాలా అంటే చాలా లేజీగా ఉందన్నమాట. చూద్దాం ఈరోజు లేజీ డేని ఎలాగైనా ఆ బద్ధకాన్ని వదిలి, నిద్ర వచ్చేస్తుంది ఒక పక్కన, అయినా సరే ఆ బద్ధకాన్ని వదిలి ఎలాగైనా ఒక వ్లాగ్ తీయాలని డిసైడ్ అయ్యానమాట. Let's go. పని అయితే మాత్రం బోల్డెడ్ అంత ఉంది, కానీ అస్సలు ఓపిక లేదు. మళ్ళీ నాకు ఛాన్స్ ఇస్తే పడుకుని పోవడానికే చూస్తున్నాను. చూస్తున్నారు కదా, బట్టలు అయితే బోల్డ్ అని ఉన్నాయన్నమాట వాషింగ్కి. ఇవన్నీ వాషింగ్ పౌడర్ నిర్మా, వాషింగ్ పౌడర్ నిర్మాతో వాష్ చేసేయాలి ఎలాగైనా సరే. తర్వాత కంపల్సరీ ఈరోజు ఎలాగైనా వ్లాగ్ అయితే చేయాలి. నిద్ర వస్తుంది, కొంచెం పడుకొని చేస్తాను. అబ్బా నిద్ర వచ్చేస్తుంది, అబ్బా అస్సలు ఓపిక లేదు. ఈరోజు ఎలాగైనా సరే వ్లాగ్ చేద్దాం డిసైడ్ అయిపోయాను కాబట్టి రెడీ అయ్యే ఓపిక కూడా లేదు. సో ఇలాగే మీకు ఒక మా వైజాగ్లో మీకు ఒక మంచి ప్లేస్ అయితే నేను చూపిస్తాను ఇప్పుడు, ఓకేనా?
స్పెషల్ వీడియో అనమాట, శివరాత్రి వీడియో. నైట్ అంతా జాగారం చేసి ఎర్లీ మార్నింగ్ ఆర్కే బీచ్కి అయితే వచ్చేసాం బీచ్ స్నానం కోసం. అలాగే మా వైజాగ్లో మాధవధార కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి చాలా మంది స్నానం చేస్తారనమాట. అలాగా చేస్తే చాలా మంచిదని చెప్పి చేస్తారనమాట. కానీ నేనంతా నైట్ అంతా జాగారం లేను, కానీ ఎర్లీ మార్నింగ్ బీచ్కి అయితే వచ్చేసాం. నా బాబుని తీసుకొని నేనైతే వచ్చేసాను. అక్కడ కనిపిస్తుంది ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అనమాట. అది ఊడిపోయి వెళ్ళిపోతుంటే దాన్ని ఆపుతున్నారు, వెళ్ళి ఆపి తాడులతో కట్టి ఆపారనమాట. యాక్చువల్గా ఇది చాలా
మాధవధార టెంపుల్ చాలా ఫేమస్ అనమాట. ఖచ్చితంగా మీరు ఈ టెంపుల్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు చూడాలి కంపల్సరీగా.
కిడ్స్ ఇవన్నీ కాటన్తో ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కూడా ఉంటాయి. కప్స్ ఉంటాయి, మగ్స్ ఉంటాయి, అలాగే ఇంకా వెరైటీస్ ఉంటాయి, decorative items.
Marripalem railway station ఇక్కడికి ఎందుకు వచ్చానంటే, ఏదైనా ఊరు వెళ్ళాలంటే ఖచ్చితంగా ట్రైన్ ఎక్కి వెళ్ళాలి కదా. ఈ బస్సు జర్నీలు ఇవన్నీ మన వల్ల కాదబ్బా.
కోయంబత్తూర్ వీడియో అయితే పెట్టాలనుకుంటున్నాను నేను. అదేనండి మన ఈషా ఫౌండేషన్, అదే కోయంబత్తూర్లో ఉంది కదా ఆది యోగి. సో ఈరోజు అయితే మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చాలా బాగుంటుంది, ఎక్కడ మురుదేశ్వర్లో శివాలయాన్ని ఆనుకొని ఉన్న దీని పేరు మురుదేశ్వర్ బీచ్. చూడటానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట.
ఇక్కడ వచ్చేసి వినాయకుడు బ్రాహ్మణ వేషంలో రావణాసురుడికి ఎదురుపడతాడు కదా. అప్పుడు రావణాసురుడు లింగం పట్టుకోమని ఇస్తున్న సిచ్యువేషన్ అనమాట అది. మీకు ముందు ముందు స్టోరీలో మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇది ఆ టెంపుల్ కి వెళ్ళే రూట్, గోకర్ణ టెంపుల్ కి వెళ్ళే రూట్ అన్నమాట ఇదంతా. ఇక్కడ ఉన్న షాప్స్ అన్ని పూజకు సంబంధించిన ఐటమ్సే. సరే, ఇప్పుడు మరి మనం గోకర్ణ కథలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. అసలు ఫస్ట్ ముందుగా గోకర్ణ అంటే ఏంటి? గోకర్ణ అంటే ఆవు చెవి అని అర్థం అనమాట.
అలాంటి గుళ్ళు చూడడానికి మనసు కూడా చాలా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఈ త్రయంబకేశ్వరి టెంపుల్ అద్భుతం, మహా అద్భుతం.
ఇప్పుడు మీరు చూస్తుంది శనీశ్వరుడి టెంపుల్ అనమాట. నాసిక్లో ఉంటుంది. చాలా ఫేమస్ టెంపుల్ ఇది.
మరి చూసారు కదా, ఇలానే చాలా చాలా మంచి వీడియోస్ ఉన్నాయండి నా ఛానల్లో. టూర్కి వెళ్ళినవే కాదు, వైజాగ్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. వైజాగ్ ప్లేసెస్ చాలా బాగుంటాయి, అవన్నీ చూపించాను నేను. సో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు పెట్టిన వీడియోస్ అన్ని ఫుల్ వీడియోస్ అయితే మాత్రం నా ఛానల్ ఉంటాయి. తప్పకుండా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వెళ్ళి నా ఛానల్లో వీడియోస్ అన్నీ ఫుల్గా చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వైజాగ్లో మరిన్ని మంచి మంచి వీడియోస్ ఇంకా ముందు ముందు తప్పకుండా వస్తాయండి నా ఛానల్లో, గుర్తుంచుకోండి. మేము ఏదైనా చేయాలి అంటే మీ ఎంకరేజ్మెంట్ ఉండాలి కాబట్టి సో ఖచ్చితంగా మా వీడియోస్ చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకుంటే మా వీడియోస్ వచ్చిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. గుర్తుంచుకోండి, వైజాగ్లో మీరు చూసింది చాలా తక్కువ, ఇంకా చూడాల్సింది చాలానే ఉంది.